వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం చీవి నా పేరు వలి తెలంగాణలోగే ఆంధ్రప్రదేశ్ లో కూడా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారంటూ ఆరోపణలు వస్తున్నాయి మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు డొక్కా మాణిక్య తీవ్రమైన ఆరోపణలు చేశారు వైసీపీ మీద వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారు ప్రతిపక్షాలకు సంబంధించిన వ్యూహాలను తెలుసుకుని దాని ఆధారంగా ప్రతిపక్షాలని తీవ్రంగా ఇబ్బంది పెట్టారు తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే వ్యవహరించిందో దానికి మించి అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ లో కూడా పెద్ద ఎత్తున ఫోన్లు ట్యాపింగ్ జరిగిందంటూ విమర్శలు వస్తున్నాయి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి ఆ ఆధారాలతో సహా పోలీసులకి కంప్లైంట్ ఇచ్చే ఆలోచనలో ప్రస్తుతం డొక్క మణికీ వరప్రసాద్ ఉన్నట్టుగా తెలుస్తుంది సో పూర్తి స్థాయిలో గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున ఫోన్ల ట్యాపింగ్ జరిగిందంటూ దానికి ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు సో తెలంగాణలో మనం చూసాము ప్రతిపక్ష నాయకుల ఫోన్లే కాదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది తెలంగాణలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఎలాంటి విషయాలు భయంకరమైన వాస్తవాలు బయటపడ్డాయో చూసాం సో పోలీసు అధికారులు సామాన్య ఫోన్లు ట్యాప్ చేయటం సో మహిళల లైంగిక వేధింపులకు పాల్పడటం సో మనం చూసాం అలాగే ప్రతిపక్ష నాయకుల ఇళ్లలో కూడా చొరబడి ప్రతిపక్ష నాయకుల ఇంటి దగ్గరలో సర్వర్లు కూడా ఏర్పాటు చేసుకుని ఏ రకంగా రాజకీయంగా ఒకవైపు దెబ్బతీయటం మరోవైపు మోరల్ గా దెబ్బతీయటం వ్యూహాలు ఏమంటే వాళ్ళు ముందుగానే తెలుసుకోవటం దాని ఆధారంగా ప్రతిపక్షాలని కట్టడి చేయటం ఈ రకమైన వ్యవహారం తెలంగాణలో నడిచిన పరిస్థితి ఉంది దానికి మించి ఇంకా భయంకరంగా ఆంధ్రప్రదేశ్ లో ఫోన్లు ట్యాప్ చేశారంటూ దానికి ఆధారాలు కూడా ఉన్నాయని డొక్క ప్రసాద్ ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది దీని గురించి కొంత ఎనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటాక కార్తిక్ పోటీకి లేటర్ మనకి లైవ్ కాల్ ద్వారా జానియర్ వార్తో మాట్లాడతాం కటాకార్తీకు ఒక పెద్ద బాంబు పేల్చిన పరిస్థితి కనిపిస్తుంది గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర వచ్చింది కానీ అందరూ లైట్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ ప్రస్తుత సమయంలో డొక్కా మాణిక్యవర ప్రసాద్ ఒక పెద్ద బ్రేకింగ్ యూసే పేల్చారని చెప్పాలి ఎందుకంటే ఇక్కడ తెలంగాణకు మించి ఇక్కడ జరిగిందని చెప్పి ఆయన ఆధారాలు కూడా ఉన్నాయంటారు ఏంటి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసులు కంప్లైంట్ బుక్ చేసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్ తో రామకృష్ణారెడ్డి ఒక పెద్ద ఎత్తున ఈ ట్యాపింగ్ వ్యవహారం నడిపించారు ఉమ్మడి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మొత్తం పదమూడు జిల్లాల్లో ఎవరైతే కీలక నాయకులు ఉన్నారు ఇటు చంద్రబాబు పవన్ కులే ప్రముఖులతో పాటు జిల్లాల్లో ఉన్నటువంటి పెద్ద నాయకుల మీద ఫోకస్ పెట్టి మరీ ఈ ట్యాపింగ్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి నిజంగా జరిగే అవకాశం చాలా వరకు ఉందంటారా ఇప్పుడు నిజంగా జరిగితే కనుక నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా ఉండే ఛాన్స్ ఉంది వాస్తవానికి టీడీపీ అనుమానం కూడా ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేశాయని దా అభిప్రాయాన్ని డొక్క మాణిక్ వరప్రసాద్ మాజీ మంత్రి టీడీపీ కీలకమైన నేత ఆయన ప్రెస్ మీట్ బట్టి మరీ వివరించారు దాని మీద కంప్లైంట్ కూడా చేయబోతున్నట్టు ఆధారాలతో త్వరలోనే కంప్లైంట్ చేస్తానని కూడా చెప్పారు అయితే ఇక్కడ ఒకవైపు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ప్రకంపనలు చూస్తూ ఉన్నాం కేసీఆర్ మెడకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉంది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత అనేటువంటి కేసీఆర్ కూడా అరెస్ట్ అవుతాడని వార్తలు వింటున్న నేపథ్యంలో తెలంగాణ రాజకీయాన్ని ఫోన్ ట్యాపింగ్ షేక్ చేస్తున్న సమయంలో అదే ఫోన్ ట్యాపింగ్ కేసు తెల ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని కూడా షేక్ చేయబోతుంది అనేటువంటిది మనకు అనిపిస్తుంది ఎందుకంటే అధికారంపై ఒక్కరోజు అయిందో కాలేదో ఒక్కొక్కటిగా జగన్మోహన్ రెడ్డి అక్రమాలు బయటకు వస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ డొక్కా మాణికర ప్రసాద్ మొన్నటిదాకా వైసీపీ పార్టీలోనే ఉన్న వ్యక్తి వైసీపీ పార్టీ విషయాలు మొత్తం తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండే ముఖ్యమంత్రిగా ఏం చేశారన్న విషయం మీద పూర్తి క్లారిటీ ఉన్న వ్యక్తి కాబట్టి అతనే ప్రెస్ మీట్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవం వ్యక్తిగత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేటువంటి విషయాన్ని ప్రెస్ మీట్ పెట్టి గుంటూరులో వివరించారు అంటేనే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఫోన్ ట్యాపింగ్ చేశాడు మనకు అంతున్న టీడీపీ నాయకుల అనుమానాల ప్రకారం మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు మనకి అనిపిస్తుంది ఏంటంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసే ఇజ్రాయల్ దగ్గర ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొన్నారు వందల కోట్ల రూపాయలు మనం అన్నాం ఒక ఎమ్మెల్సీ ఖాతా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఖాతా నుంచి ఐదు వందల కోట్ల రూపాయలను పంపించేసి అవాల రూపంలో ఫోన్ ట్యాపింగ్ పరికరాలను ఇజ్రాయల్ నుంచి కొనుగోలు చేసి ఆ పరికరాల ద్వారా ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటిది మనం తిన్నాం ఆల్రెడీ తెలంగాణలో సిట్టి విచారణ దీని మీద నడుస్తూ ఉంది ఫస్ట్ ప్రణితురావుతో ఎంక్వైరీ స్టార్ట్ అయింది తర్వాత ఇప్పుడు రాధాకిషన్ రావు ఎంక్వైరీ మొన్న మొన్నటి వరకు రాధాకిషన్ రావు ఎంక్వైరీ నడిచింది ప్రభాకర్ రావు కోసం వెయిటింగ్ ప్రభాకర్ రావు అమెరికాలో శిక్ష పొందుతూ ఉన్నాడు ఆయన తెలంగాణ బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు సిఐడి చీఫ్గా పనిచేశాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి స్పెషల్ ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన రాగానే అంటే ఇప్పటికే రాధాకిషన్ రావు కేసీఆర్ను అరెస్ట్ చేయడానికి కావాల్సిన ఆధారాలన్నీ అందించాలని మనకున్న సమాచారం తర్వాత ప్రభాకర్ రావు దగ్గర కూడా ఉన్న ఆధారాన్ని సేకరించిన తర్వాత ఖచ్చితంగా కేసీఆర్కి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తారని వార్తలు వింటున్న నేపథ్యంలో ఇక్కడ కూడా ఏ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకోబోతుందా ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి ఉన్న అవినాభావ సంబంధం గురించి కొత్తగా చెప్పుకోవాసం లేదు ఇద్దరు కలిసి వ్యాపారాలు చేశారు డబ్బులు ఇచ్చిపుచ్చుకున్నారు ఇద్దరు గెలవడం కోసం ఒకరికొకరు సాకారం చేసుకున్నారు సో కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని నడిపించారు ఇక్కడ ప్రతిపక్షాల మీద ఈయన అక్కడ ప్రతిపక్షాల మీద ఆయన ఇద్దరు ఫోన్ ట్యాపింగ్ పాల్పడే ప్రయత్నం చేశారు ఇప్పుడు రాజకీయంగా దెబ్బతీయటానికి వాళ్ళ వ్యూహాలు ముందే తెలుసుకోవటానికి ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంది మనకు తెలిసిన విషయమే తెలంగాణలో ఎలాంటి వ్యవహారం నడిచిందో ఇప్పుడు ఫ్యామిలీ విషయాలు కూడా పర్సనల్ విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందని చెప్పి తెలంగాణలో వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత మాట్లాడుకున్న పరిస్థితి ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్రబాబు తన సతీమణితో ఏం మాట్లాడుకున్నారు పవన్ కళ్యాణ్ తన సతీమణితో ఏమేమి మాట్లాడుతూ ఉన్నారు నారా లోకేష్ పర్సనల్ విషయాల్లో కూడా ఈ విధంగా ట్యాపింగ్ చేసుకున్న అనుమానం కలుగుతుంది ప్రస్తుతం నిజంగా అది జరుగుతుందంటారా ఇప్పుడు ప్రముఖల నేతల ఇళ్లకు దగ్గరలోనే సర్వర్ రూమ్స్ ఏర్పాటు చేసుకుని ప్రతి దగ్గర కూడా జిల్లాల్లో కూడా సర్వర్ రూమ్స్ ఏర్పాటు చేసుకున్న చరిత్ర తెలంగాణలో మనం చూసాం ఇప్పుడు అదే పంత ఇక్కడ కొనసాగి ఫ్యామిలీలో కూడా చొరబడి వాళ్ళ మాటలు మాట్లాడుకునేవి కూడా విన్న పరిస్థితి ఈ అనుమానం కూడా కలుగుతుంది అలా జరిగే అవకాశం ఉందా ఇక్కడ కూడా ఎస్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పరాకాస్తే చేరింది సహజంగా రాజకీయ వ్యూహాలను తెలుసుకోవడం కోసం అవతరవుల ఎత్తుగాళ్లను గమనించేసి కొత్తగా ఎత్తుగాళ్ళని వేసుకోవడం కోసం తమ తమ అధిక అంటే వచ్చే భయాల కానీ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కానీ గెలవటం కోసం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని వాడుకోవటం ఒక రకం అదే నేరం దుర్మార్గం అంతకంటే మించిన నేరం ఇంకేంటి ఏంటంటే వ్యక్తిగత జీవితాల్లో కూడా దూరి వాళ్ళు వాళ్ళ కుటుంబాల సభ్యులతో ఏం మాట్లాడుకున్నారు భార్య భర్తల మధ్య ఉన్న సంబంధాలను కూడా వినయ ప్రయత్నం చేయడం అనేటువంటిది నిజంగా విచారకరం అది రాజకీయాల్లో ఉండకూడని విషయం కానీ తెలంగాణలో జరిగింది అనేటువంటిది మనకు వినపడుతున్న పేరు అంత అదివరకే జరగటం కాదు అంతవరకే జరగటం కాదు సాక్షాత్తు కొంతమంది మహిళల్ని లైంగికంగా వేధించడానికి కూడా ఫోన్ ట్యాపింగ్ని వాడుకున్నారు వాళ్ళ సంభాషణ వినటం ఆ మహిళలకు ఫోన్ చేసి లైంగికంగా వేధించడం ఇలాంటి బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలకి ఒకటి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తర్వాత ఇతర వ్యాపారస్తులని బ్లాక్మెయిల్ చేసే డబ్బులు గుంజడం ఒక రకమైతే పచ్చేకించి మహిళల్ని బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వాడుకునే ప్రయత్నాలు కూడా విన్ చేశారు అనేటువంటి తెలంగాణలో మనం వింటున్నాం అదే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుంటనే ఒక అనుమానం కలుగుతూ ఉంది అనేక మంది మహిళల మీద వైసీపీ కీలక నాయకులు లైంగికంగా వేధించే ప్రయత్నం చేశారా ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు వాస్తవంగా తెలంగాణలో వింటున్న వార్తల మేరకు సొంత పార్టీ తెలంగాణలో మనం హిందీ స్థాయిలో ఉన్నటువంటి పోలీసు సిబ్బందే నేరుగా సాధారణ మహిళలు కూడా వదలకుండా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లైంగికంగా తమ వాంఛలు తీర్చుకోవడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను వాడుకున్నారని చెప్పి మనకు తెలిసింది ఆ వార్తలు కూడా మనం చూసాం గతంలో ఇన్వెస్టిగేషన్ లో ఇలాంటి వాస్తవాలు బయటకు వచ్చాయి పోలీస్ అధికారులు చేసిన నిర్వాహానికి సంబంధించి ఇక్కడ వైసీపీ నాయకులు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా సో దీన్ని ఈ పోలీసులు ఏదైతే ఈ వ్యవహారం నడిపించారో అధికార పార్టీ ఏదైతే చేసిందో దాన్ని ఆసరాగా చేసుకుని జిల్లాల్లో ఉన్నటువంటి కింది స్థాయి వైసీపీ నాయకులు కూడా దీనికి పాల్పులు ఉండొచ్చు అనుమానం బలపడుతుంది ప్రస్తుతం ఎస్ ఇంకోటి కూడా బయప బలపడుతుంది ఏంటి అంటే ఇక్కడ హరీష్ రావుతో సహా మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ చేశారు వాళ్ళ వ్యక్తిగత జీవితాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు అంటుంది అక్కడ కూడా వైసీపీ నాయకుల ఎమ్మెల్యేలకి ఏ మేరకు సెక్యూరిటీ ఉందన్నది కూడా క్వశ్చన్ మార్కు అంటే ఇక్కడ కీలకంగా చెప్పాడు డొక్కా మాణికట్ ప్రసాద్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఆయన మొత్తం వ్యవహారాలు చెక్కబెట్టేవాళ్ళు వాస్తవానికి ఏంటంటే కేసీఆర్ కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ అధికార కేంద్రీకరణ వాళ్ళ చేతుల్లోనే మొత్తం అధికారులు ఉంటాయి వాళ్ళ కోటరీ చేతుల్లోనే ఇప్పుడు కేటీఆర్కేమో సంతోషరావు మొత్తం వ్యవహారాలు చెక్కబెడతా ఉంటాడు జగన్మోహన్ రెడ్డికేమో సజ్జర రామకృష్ణారెడ్డి మొత్తం వ్యవహారాలు చెక్కబెడతా ఉంటాడు అక్కడేమో ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ సంతోషరావు చేస్తాడు అక్కడేమో సజ్జన రామకృష్ణారెడ్డి మొత్తం మానిటరింగ్ చేస్తూ ఉంటాడు ఇవి ఇవి మనకు వినపడుతున్న మాటలు సో డొక్కా మాణికవరప్రసాద్ చెప్పిన మాటల ప్రకారం ఖచ్చితంగా సజ్జన రామకృష్ణారెడ్డి దగ్గరుండి ఫోన్లు ట్యాప్ చేశాడు ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశాడు రోజా ఫోన్ ట్యాప్ చేశాడా కొడానాని ఫోన్ ట్యాప్ చేశాడా మనకి ఉన్న సమాచారం ఖచ్చితంగా ఆయన చెప్పిన సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు ఫోన్ ట్యాప్ చేసి ఉంటాడు పవన్ కళ్యాణ్ ఫోన్ ట్యాప్ చేసి ఉంటాడు ఇవన్నీ ఒక రకం వైసీపీలో ఉన్న కీలకమైన నాయకుల ఫోన్లు కూడా అంటే అది అంబటి రాంబాబు కావచ్చు విడదల రజనీది కావచ్చు రోజాది కావచ్చు కోడ నానిది వాళ్ళ ప్రంశది గుడివాడ అమర్నాథ్ ఇలా వాళ్ళ ఫోన్లు కూడా టాప్ చేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కూడా తొంగి చూసే ప్రయత్నం చేశారా అనేటువంటిది కూడా అనుమానించదగ్గ విషయం అంటే ఎవరిని ఎవరు నమ్మే పరిస్థితి లేని పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ కార్తిక్ ఇప్పుడు కేసీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో జైలుకి వెళ్ళక తప్పదు అని చెప్పి ఒక చర్చ కనిపిస్తుంది ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేశారంటే డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ ఉండబట్టే సజ్జల రామకృష్ణారెడ్డి ఈ వ్యవహారం నడిపిస్తాడు అది అందరికి తెలిసిన విషయమే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు డొక్క మాణికవర ప్రసాద్ కేసు బుక్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉండబోతోంది ఒకవేళ అసలు వాస్తవాలు ఇక్కడ బయటకు వస్తే గనక ఏంటి పరిస్థితి ఎట్లా ఉండబోతోంది ఖచ్చితంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక అక్రమాల మీద సిట్ ఎంక్వైరీ చేసే అవకాశం కనపడతా ఉంది దానికి ఏబి వెంకటేశ్వరరావుని సిట్ చీప్గా పెట్టే అవకాశం ఉంది రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ వైసీపీ హయాంలో వివక్షకి గురైనటువంటి పోలీస్ ఆఫీసర్ తీసుకొచ్చి సిట్ చీప్గా పెట్టే అవకాశం ఉంది వైసీపీ ఎలా అయితే సంజయ్ని పెట్టి చంద్రబాబు నాయుడు మీద వేధింపులకు దిగిందో ఏ ఆ వేధింపులు దిగినటువంటి ప్రతి ఒక్కరి మీద వేధింపులు దరక దిగటానికి కారణాల మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టే అవకాశం ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు కీలకమైన ప్రెస్ పెట్టి ఎవరిని వదలను అంటే ఖచ్చితంగా ఎవరెవరు టీడీపీ నాయకులని జనసేన నాయకులని కార్యకర్తలని సాక్షాత్తు అధినేతనటువంటి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయకులనే ఇబ్బంది పెట్టిన విషయం మనం ఐదు సంవత్సర కాలం చూసాం కాబట్టి ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని వదలమని చెప్పిన మాట వాస్తవం ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకాశం చూడండి తెలంగాణకి రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఎంత అవినాభావ సంబంధం ఉందో ఇక్కడ ప్రభాకర్ రావు ఎలా అయితే అమెరికా పారిపోయాడో ఇక్కడ సంజయ్ కూడా అలానే అమెరికా పారిపోయాడనే వార్తలు వింటా ఉన్నాం ఇవాళ సంజయ్ ఆంధ్రప్రదేశ్లో లేడు ఎవరైతే వైసీపీ ఆయాంలో సిటీ చీఫ్ గా గా ఉండి చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు అరెస్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సంజయ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో లేరు అని వార్తలు వింటా ఉన్నాం ఇక్కడ ఎలా అయితే ప్రభాకర్ రావు రాయుడు అక్కడ కూడా సంజయ్ లేడు అమెరికా పారిపోయాలని వింటా ఉన్నాం సో అవినాబాబు సంబంధం అంటే కేసీఆర్ పాలకులకి వాళ్ళ టైంలో అంటే కొత్త ప్రభుత్వాలు ఏర్పడక ముందే మెల్లగా జారుకోవాలన్న ఆలోచన ఇప్పుడు ఈ అధికారులకు ఉన్నట్టుగా కనిపిస్తోంది సో డెఫినెట్గా వీలైనంత ఎక్కువ మంది పోయి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ ఈ ప్రభుత్వం ఏర్పడితే గనక మనకు మామూలుగా ఉండదని చెప్పి వాళ్ళు ఆలోచించి ప్రభుత్వం ముందే చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే ఆలోచన చాలా మంది చేస్తున్నట్టుగా తెలుస్తుంది సో లుకౌట్ నోటీసులు జారీ చేయాలన్నా కానీ సమయం నోటీసులు జారీ చేయాలంటే చంద్రనాయుడు ప్రమాణ స్వీకారం తీసుకుని ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు మోస్ట్లీ కొత్త డీజీపీ కొత్త సీఎస్ ని కూడా పెట్టుకుంటారు ఉన్న సీఎస్ చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ అడిగి మర్యాద పూర్వకం కలుద్దామన్నా కానీ చంద్రనాయుడు ఒప్పుకోలేదు ఒకవేళ చంద్రబాబు నాయుడు ఒప్పుకున్న ఈ విషయంలో పవన్ కళ్యాణ్ నారా లోకేష్ చాలా సీరియస్ గా ఉన్నారు నారా లోకేష్ ఓపెన్ గా చెప్పారు నేను రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నాను మమ్మల్ని ఎవరైతే అక్రమంగా అరాచకంగా వ్యవహరించారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాను ఎవరిని వదిలిపెట్టని నారా లోకేష్ వివరించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు యా సో చూద్దాం మొత్తానికైతే తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఆ తర్వాత ఒక్కొక్కటిగా వేగంగా గత ప్రభుత్వ అరాచకాల మీద చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది డొక్కా మాణిక్యవరప్రసాద్ ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి సంచలన ఆరోపణలు చేశారు తెలంగాణకు మించి అతి భయంకరంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపించారు ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేశారు ఫ్యామిలీలోకి జొరబడి వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు కూడా వినే విన్నారన్న చెప్పినటువంటి అనుమానం మాకు ఉంది కొన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి ఈ ఆధారాలు కూడా మేము బయట పెడతామని చెప్పి డొక్క మాణిక్య వరప్రసాద్ చెప్తున్నారు సో చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా చూడాల్సిన అవసరం